Welcome to Telugu కథలు.
Ramayanam విశ్వామిత్రుని యాగ సంరక్షణ. అయోధ్యలో అంతా సంతోషంగా ఉంది. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు తమ తల్లిదండ్రులకు, గురువులకు సేవ చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. ఒకరోజు రాజసభ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక గొప్ప తేజస్సుతో విశ్వామిత్ర మహర్షి సభలోకి ప్రవేశించారు. దశరథుడు విశ్వామిత్రునికి ఉచితాసనమిచ్చి, మహర్షి, మీ రాక మాకు ఎంతో ఆనందాన్నిచ్చింది. మీకేం కావాలో ఆజ్ఞాపించండి, నేను తప్పక నెరవేరుస్తాను అని వినయంగా పలికాడు. విశ్వామిత్రుడు, రాజా, నేను అడవిలో ఒక గొప్ప యాగం చేస్తున్నాను. కాని మారీచుడు, సుబాహుడు అనే రాక్షసులు ఆ యాగానికి విఘ్నం కలిగిస్తున్నారు. వారిని సంహరించడానికి నీ కుమారుడైన రాముడిని నాతో పంపు అని అడిగాడు. ఆ మాటలు వినగానే దశరథుని గుండె ఆగినంత పనయింది. మహర్షి, రాముడు ఇంకా బాలుడు. అతనికి యుద్ధతంత్రాలు తెలియవు. కావాలంటే నేను స్వయంగా వస్తాను, కాని రాముడిని పంపలేను అని కన్నీళ్లతో వేడుకున్నాడు. విశ్వామిత్రునికి తీవ్రమైన కోపమొచ్చింది. దశరథ, మాట ఇచ్చి తప్పుతావా? రాముని పరాక్రమం గురించి నాకు తెలుసు. నువ్వు కాదంటే నేను వచ్చిన దారినే వెళ్ళిపో అని కోపంగా అన్నారు. సభలో ఉన్న కులగురువు వశిష్ఠుడు జోక్యం చేసుకుని, రాజా, చింతించకు. విశ్వామిత్రుని సంరక్షణలో రామునికి ఎలాంటి ఆపదరాదు. మాట తప్పడం రాజధర్మం కాదు. రాముడిని పంపు అని హితవు పలికాడు. వశిష్ఠుని మాటలతో దశరథుడు శాంతించాడు. తన కుమారుని మేలుకోరే ఆ మాటలకు అంగీకరించాడు. వెంటనే రాముడిని, లక్ష్మణుణ్ణి పిలిపించి విశ్వామిత్రునితో వెళ్లమని ఆజ్ఞాపించాడు. రాముడు తండ్రి ఆజ్ఞను శిరసావహించాడు. అన్న వెంటే నీడలా ఉండే లక్ష్మణుడు కూడా, తండ్రీ, అన్నయ్యను విడిచి నేను ఉండలేను. నేను కూడా ఆయనతో పాటు వెళ్లి సేవ చేసుకుంటాను అని ప్రార్థించాడు. దశరథుడు సరేనన్నాడు. రాముడు, లక్ష్మణుడు తమ ధనుర్బాణాలను ధరించి విశ్వామిత్రునితో కలిసి ప్రయాణానికి సిద్ధమయ్యారు. వారి తల్లులు వారికి ఆశీర్వాదాలు ఇచ్చి పంపారు. అలా అన్నదమ్ములు ఇద్దరూ లోక కళ్యాణం కోసం, ధర్మరక్షణ కోసం విశ్వామిత్ర మహర్షితో కలిసి అరణ్యానికి బయలుదేరారు. వారి సాహసయాత్రకు అది నాంది. నీతి, గురువుల మాటలను, పెద్దల ఆజ్ఞలను పాటించడం మన కర్తవ్యం. ధర్మమార్గంలో నడవటం వల్ల కీర్తి, విజయం లభిస్తాయి.